హాయ్ అండి, welcome to Shweta sari Mandir వారి Swetha Collections రామ్ నగర్ అండి. ఈరోజు మన వీడియోలో అండి పట్టు అండ్ ఫ్యాన్సీ శారీస్ చూపించబోతున్నామండి. ఇది ఫస్ట్ శారీ వచ్చేసి మనకు మెహందీ గ్రీన్ శారీకి పింక్ కలర్ బార్డర్ అండి. శారీ కంప్లీట్గా బూటాస్ వచ్చినాయి, మధ్య మధ్యలో వచ్చేసి మనకి పికాక్స్ వచ్చినాయి. పళ్ళు అండి, పళ్ళులో వచ్చేసి మనకి కాంట్రాస్ట్ అండి, మ్యాంగోస్ వచ్చినాయి, చిన్న చిన్న బూటాస్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, కంచి హ్యాండ్స్ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ వెయిట్ పట్టు చీరనేనండి. రామా గ్రీన్ కలర్ శారీకి బార్డర్ వచ్చేసి మనకి పింక్లో పీచ్ కలర్ అండి. శారీ మొత్తం కంప్లీట్గా మనకి బూటాస్ వచ్చినాయి చీరలో. పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుందండి. బార్డర్లో వచ్చేసి మ్యాంగోస్ వచ్చినాయి, కాంట్రాస్ట్ పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, పింక్ కలర్ బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి కంచి హ్యాండ్స్ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మాంగళ్య పట్టు అండి. పీచ్ పింక్ కలర్ శారీ అండి. చాలా మంచి పేస్టల్ కలర్ శారీ. బార్డర్ వచ్చేసి మనకు వాయిలెట్ బార్డర్ వచ్చింది. శారీలో కంప్లీట్గా మనకు ఎలిఫెంట్స్ అండ్ ఇది వచ్చేసి రాజస్థానీ డిజైన్ అండి. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి. పళ్ళులో వచ్చేసి ఇవి మ్యాంగోస్ అండ్ చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ సెల్ఫ్లో వచ్చిందండి, ప్లెయిన్ బ్లౌజ్. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మాంగళ్య పట్టులోనేనండి. లైట్ గోల్డ్ కలర్ శారీకి మనకు peach pink, light peach pink colour blouse border వచ్చింది. శారీ మొత్తం వచ్చేసి రాజస్థానీ డిజైనేనండి. కలర్ అయితే చాలా పేస్టల్ కలర్, చాలా సూపర్గా ఉంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ మ్యాంగో డిజైన్స్ యాడ్ అయినాయి ఇందులో. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, లైట్ పీచ్ కలర్. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్. హ్యాండ్స్ హ్యాండ్స్కి వచ్చేసి కంచి హ్యాండ్స్ వస్తున్నాయండి. చాలా లైట్ వెయిట్ అండి శారీ కూడా. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి Banaras fancy sari, office wear saris అండి. ఇవన్నీ లైట్ వెయిట్ శారీస్. శారీలో కంప్లీట్గా మనకి ఎలిఫెంట్స్ వచ్చినాయి. బార్డర్లో మనకు ఎలిఫెంట్స్ అండ్ ఫ్లవర్స్ కూడా యాడ్ అయినాయండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళులో మనకి ఫ్లవర్స్ వచ్చినాయండి. సెల్ఫ్ శారీ అండి ఇది. బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్లో కంప్లీట్గా మనకు చిన్న చిన్న బూటాస్ వచ్చినాయి. హ్యాండ్స్కి వర్క్ వచ్చిందండి. లైట్ వెయిట్ శారీ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ శారీ వచ్చేసి రిమ్జిమ్ వర్క్ శారీ అండి. థ్రెడ్ వర్క్ వచ్చింది బార్డర్లో కంప్లీట్గా.
శారీలో అక్కడక్కడ మొత్తం శారీ మొత్తం కూడా మనకి చిన్న చిన్న స్టోన్స్ వచ్చినాయి. ఇది బార్డర్ అండి. శారీకి వచ్చేసి బార్డర్, బార్డర్లో వచ్చేసి త్రీ కలర్స్ యాడ్ అయినాయి. Green, pink and sky blue colour add అయ్యి ఉంది. చీర మొత్తం కూడా చిన్న చిన్న స్టోన్స్ స్టిక్ చేసి ఉన్నాయి. నెక్స్ట్ పళ్ళు చూద్దామండి. పళ్ళు వచ్చేసి చాలా గ్రాండ్గా ఇచ్చిరండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చిరండి. డిఫరెంట్గా ఉంటుందండి శారీ. కంప్లీట్ వర్క్ ఇచ్చిర్రు హ్యాండ్స్కి ప్లస్ నెక్కి. ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి light weight Banaras fancy sari అండి. చీర మొత్తం కూడా మనకి చిన్న చిన్న బూటాస్ వచ్చాయి. లావెండర్ కలర్ పళ్ళు, ఇందులో సిల్వర్ డిజైన్, సిల్వర్ ఫ్లవర్స్ అవన్నీ యాడ్ అయినాయండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చిండు. డిఫరెంట్గా ఉంది శారీ. మెటీరియల్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి లావెండర్ కాంట్రాస్ట్లో ఇచ్చాడు, విత్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది. హ్యాండ్స్కి కంప్లీట్గా కింద హ్యాండ్స్కి మొత్తం వచ్చేసి బార్డర్ వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంది అండి light weight sari. Next sari చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి light weight work work fancy sari అండి. జార్జెట్లో వచ్చింది ఇది. శారీ మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. వర్క్ అండి ఇది, థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్లో వచ్చింది. ఇది ఏమి సిల్వర్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. చీర మొత్తం ఇట్లానే ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి వచ్చేసి cut work add cut work ఉందండి. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దామండి. వర్క్ బ్లౌజ్ అండి. కంప్లీట్గా చిన్న చిన్న సిల్వర్ బూటాస్ వచ్చినాయి. హ్యాండ్కి వచ్చేసి కట్ వర్క్ ఇచ్చారండి. చీర మాత్రం చాలా light weight office wear sari and party wear sari అండి. ఇది రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి ఇవన్నీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది రా సిల్క్ అండి. క్రీమ్ కలర్కి మనకి గ్రే కలర్ బార్డర్లో వచ్చింది. శారీ కంప్లీట్గా మనకి ఫ్లవర్స్ అండ్ లీవ్స్ వచ్చినాయి. పళ్ళు సెల్ఫ్, పళ్ళులో లీవ్స్ అండ్ ఫ్లవర్స్ వచ్చినాయి. బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్ కడ్డీ హ్యాండ్స్ వస్తుందండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఈ శారీ వచ్చేసి డోలా సిల్క్ శారీ అండి. లైట్ మెహందీ గ్రీన్ కలర్ శారీకి light peach colour, pink light peach colour border, baby pink colour వచ్చిందండి. శారీ కంప్లీట్గా కూడా మనకి ఫ్లవర్స్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసి సెల్ఫ్ బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో పళ్ళు కూడా అదే కలర్లో వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయి. డిఫరెంట్గా ఉంది కలర్. ఇందులో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఇప్పుడు చూసిన శారీస్ అన్ని మీరు పర్చేస్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోండి. స్టోర్కి నియర్ బై ఉంటే స్టోర్ని విజిట్ కండి. ఇక్కడికి వచ్చిందంటే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఎవ్రీడే లేటెస్ట్ కలెక్షన్స్తో మా శారీస్ అప్డేట్ అవుతూ ఉంటాయండి. మీకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.